Happy Karthika Masam everyone.
Hare Krishna అండి, నేను మీ ప్రతిమ. అందరికీ నమస్కారం. కార్తీక మాసం అంతా పూజా విధానం ఆచరించిన వారు పోలిపాడ్యం రోజు దీపాలను వెలిగించేటప్పుడు ఆచరించవలసిన విధి విధానాలు, అలాగే పోలిపాడ్యం అప్పుడు దీపాలను వెలిగిస్తూ చెప్పవలసిన శ్లోకం, అవన్నీ ఇప్పుడు మనము ఈ వీడియోలో తెలుసుకుందాము. కార్తీక మాసం అంతా ప్రతిరోజు దీపాలను వెలిగించడం అందరికీ సాధ్యపడకపోవచ్చు. అలాంటి వారు కార్తీక మాసం చివరి రోజు అనగా అమావాస్య ముగిసిన తర్వాత పాడ్యమి తెల్లవారుజామున 4:30 నుండి 6 గంటల లోపు, అంటే బ్రహ్మ ముహూర్తంలో పోలిపాడ్యం దీపాలను వెలిగించినట్లయితే కార్తీక మాసం అంతా దీపారాధన చేసిన పుణ్యం, అలాగే మోక్షప్రాప్తి కలుగుతుందని పండితులు చెప్తున్నారు. కార్తీక మాసం అంతా దీపాలను వెలిగించలేని వారు 33 ఒత్తులను ఒక ఒత్తిగా చేసుకుని అరటి దొప్పలో దీపాన్ని వెలిగించుకుని నదిలో వదలాలి. కార్తీక మాసం అంతా నిత్య దీపారాధన చేసిన వారు 3 ఒత్తులను కానీ 5 ఒత్తులను కానీ వేసి దీపాలను నీటిలో వదిలితే సరిపోతుంది. నదికి వెళ్ళటం వీలుపడిన వారైతే ఇంట్లోనే తులసికోట దగ్గర ఒక బేసిన్లో నీటిని తీసుకుని గంగానదిగా భావించి అందులోనే దీపాలని వదులుకోవచ్చు. కొంతమందికి తులసమ్మ ఇంట ఆచారం లేదని కూడా కొంతమందికి ఉంటుంది. అలాంటి వారు తులసికోట లేని వారైతే బాల్కనీ లాంటి దాంట్లో, అపార్ట్మెంట్లో ఉండేవారు బాల్కనీ లాంటి దాంట్లో కూడా ఈ విధమైన ఆచారాన్ని పాటించవచ్చు అనమాట. అయితే దీపాలను వెలిగిస్తూ చెప్పవలసిన శ్లోకం మీకు ఇప్పుడు నేను వివరిస్తాను. పోలిపాడ్యమి రోజు దీపాలను వెలిగిస్తూ చెప్పవలసిన శ్లోకం: కార్తీక దామోదర, గయా దామోదర, ఆత్మ దామోదర, లింగ దామోదర, మోక్ష దామోదర, కృతికా మహాలక్ష్మి, నువ్వు పోలమ్మను ఎలా స్వర్గానికి పంపినావో నన్ను కూడా అలా స్వర్గానికి తీసుకువెళ్ళు. లక్ష్మీ దామోదర, రాధా దామోదర, గోరంత పసుపు కుంకుమ తీసుకుని కొండంత పసుపు కుంకుమ మాకు ఇయ్యవమ్మా అని చెప్తూ అరటి దొప్పలో వెలిగించిన దీపాలని నీటిలో వదలాలి. ఈ విధమైన పూజ పాడ్యమి రోజు ఆచరించినట్లయితే సంపూర్తి పూజా విధానము ఇది. ఇలా ఆచరించినట్లయితే ఆ తప్పక ఆ శివకేశవుల ఆశీర్వాదం, లక్ష్మీ అనుగ్రహం మీకు సంపూర్తిగా లభిస్తుంది. సర్వే జన సుఖినో భవంతు.